నేను చెప్తుంటే మీరు చేయకపోతే ఇక నేనే ఒక రోజు మేమే ఎత్తుకొని వచ్చి మాకు పడేయడం తెలియదు కదా, గడ ఆఫీస్ ముందర పడేస్తాం, ఇక ఏడ పడేయాలో తెలియదు కాబట్టి. లేకపోతే ఆ కాంట్రాక్టర్ నంబర్లు ఇవ్వండి, నేను ఇక్కడ ఉన్న రెసిడెన్స్కి ఇస్తా. కాంట్రాక్టర్, మీరు కాంట్రాక్టర్కి ఫేవర్ చేస్తున్నారు, పైసలు మిగిలిచ్చిస్తున్నారు, ప్రజలకు ఏం మంచి చేయట్లే ఈడ. అంటే రోజు ఎన్ని రోజులు ఎన్ని కిలోమీటర్లు బాబ్ కట్ తిరుగుతుంది, ఎంత బిల్లులు పెడుతున్నారు, దాన్ని ఎవరు ఇన్స్పెక్షన్ చేస్తున్నారు, ఇక ఇవన్నీ నేను లెక్క పత్రాలు తీసింది అనుకో కష్టమవుతుంది. కాదు ఇది ఇంతనే ఉంటుందా రోజు?
అవి అన్న ఇండ్లల్లో మొత్తం కొట్టి తెచ్చి వేస్తారు మేడం. అంతా అన్ని చెట్లు కొట్టి అట్లా తెచ్చి వేస్తారు.
కాదు సూర్య, మీరు కొంచెం చెత్త ఉన్నది అని మనం క్లీన్ చేయకపోతే ఫర్నిచరు పరుపులు
చేయరు. నైట్ టైంలో పడిపోతాయి మేడం.
ఎప్పుడు చేసినా సార్ నువ్వు మనం ఇప్పుడు చేసిన మళ్ళా ఇండ్లల్లో ఇట్లా బండ్ల మీద పోతారుగా, ఇట్లా వేసిపోతారు బండ్ల మీద మొత్తం.
అవి ఎన్ని రోజుల నుంచి
ఇక్కడ కాలనీలలో మొత్తం ఎన్ని వేస్తారు.
దగ్గర మ్యాన్ హోల్ ఛాంబర్లు చేసిండ్రు, సిఆర్ఎంపి రోడ్ వేసిండ్రు, కానీ అది మొత్తం చేయలేదని చెప్పినాం కదా. నేను చెప్పి కూడా ఎప్పుడండి వినాయక చవితికి చెప్పినా నేను మీకు. నేను ఎక్కడ కట్టించారండి?
ఇక్కడ కట్టించాం మేడం మ్యాన్ హోల్.
రెండే రెండు కట్టించారు. ఎవరైతే కంప్లైంట్ ఇచ్చిండ్రో చేస్తున్నారో నాకు అర్థం కావట్లే.
అలా ఏముండదు మేడం.
ఇప్పుడు చెప్పి నేను వినాయక చవితికి పాట్ హోల్స్ ఉండొద్దని మీరు మీటింగ్ చెప్పిన రోజు నేను ఆ మీటింగ్ లో చెప్పిన. ఆ రోజు నుంచి వినాయక లేకపోతే ఆ కాంట్రాక్టర్ నంబర్లు ఇవ్వండి, నేను ఇక్కడ ఉన్న రెసిడెన్స్ కి ఇస్తా.
అవును.
కాంట్రాక్టర్, మీరు కాంట్రాక్టర్ కి ఫేవర్ చేస్తున్నారు, పైసలు మిగిలిచ్చిస్తున్నారు, ప్రజలకు ఏం మంచి చేయట్లే ఈడ. తాత ఈడ
కూలగొట్టిరంటే ఇది బాగుంటుంది అంటే
మంచిగా అవుతుంది కదా.
మంచిగా రోడ్ పెద్దగా ఇట్లకెళ్ళి
రోడ్ పెద్దగా అవుతుంది.
కూలగొట్టాలా మరి?
ఏమో ఏమో నేనేం చెప్తా?
నువ్వు చెప్పే పెద్ద మనిషివి.
కాదు తాత, నువ్వు ఎన్ని రోజుల నుంచి ఉన్నావు ఈడ?
ఓ మాది పుట్టూరు ఇది.
అప్పుడు ఈడ హాస్పిటల్ ఉండేనంట కదా.
ఈడ హాస్పిటల్ ఉంది.
చందన వాళ్ళతోటి మాట్లాడిపియాలి.
తిడుతున్నా మేడం, తిడుతుంటే నాకు ఎవరో తెలియదు.
ఈ మధ్య ప్రతి ఒక్క మూవీ.